Welcome to TechChaitu. Vijayawada East Bypass భవిష్యత్తు ఏంటి? ఈస్ట్ బైపాస్ని నిర్మిస్తారా లేదా? ఆ వివరాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. విజయవాడ నగరంలో ట్రాఫిక్ రద్దీని తగ్గించడం కోసము విజయవాడ వెస్ట్ బైపాస్ని ప్రపోజ్ చేశారు. ప్రస్తుతం విజయవాడ వెస్ట్ బైపాస్కి సంబంధించి గొల్లపూడి ఇటు గన్నవరం సైడు నిర్మాణము దాదాపుగా పూర్తయిపోయింది. కేవలం కొన్ని చిన్న చిన్న పనులు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ సంక్రాంతి సందర్భంగా ఇటు సైడు ట్రాఫిక్ని కూడా అలో చేశారు. ఇంకా ఇటువైపుకు వచ్చేస్తే ఇటు కాజా నుండి ఇటు గొల్లపూడి మధ్య నిర్మాణం శరవేగంగా జరుగుతుంది. మేబీ ఒక 1 ఇయర్లో అందుబాటులోకి రావచ్చు. కృష్ణానది పైన బ్రిడ్జ్ నిర్మాణం కూడా దాదాపుగా పూర్తయిపోయింది. అంటే ఈ పిల్లర్స్ వేయటము, వాటిని కనెక్ట్ చేయడం, ఆ వర్క్స్ అంతా కూడా అయిపోయాయి. సో ఇది విజయవాడ వెస్ట్ బైపాస్కి సంబంధించిన ఇన్ఫర్మేషను. సో ఈ విజయవాడ వెస్ట్ బైపాస్ లాగానే విజయవాడకి ఈస్ట్ సైడ్లో కూడా ఒక 4 లేన్ రోడ్డు నిర్మించాలనుకున్నారు. అదే విజయవాడ ఈస్ట్ బైపాస్. దీనికి సంబంధించి సర్వేలు కూడా జరిగాయి. అంటే ఎటు నిర్మించాలి, కృష్ణానది పైన ఎక్కడ బ్రిడ్జ్ నిర్మించాలి, సో ఇలా సర్వేలు చేశారు. గన్నవరం పెద్ద ఊటపల్లి దగ్గర మొదలయ్యి ఇక్కడ కాజా దగ్గర ఎండ్ అవుతుంది. సో దీన్ని కూడా సెంట్రల్ గవర్నమెంట్ని నిర్మించమని స్టేట్ గవర్నమెంట్ కోరింది. ప్రజెంట్ విజయవాడ వెస్ట్ బైపాస్ని సెంట్రల్ గవర్నమెంటే నిర్మిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వము ల్యాండ్ అక్విజిషన్ని భరించింది. సో దీనికి కూడా అలానే ప్రపోజ్ చేశారు. కానీ ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఆమోద ముద్ర లభించలేదు. కానీ ఈలోపు కొన్ని విషయాలు జరిగాయి. సో అమరావతి కేంద్రంగా inner ring road, outer ring రోడ్ని ప్రపోజ్ చేశారు కదా. సో ఇది అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు, ఈ బ్రౌన్ కలర్లో కనిపిస్తున్న లైను. సో ఇదేమో అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు, ఈ రెడ్ కలర్లో కనిపిస్తున్నది. సో ఈ ఇన్నర్ రింగ్ రోడ్ని ప్రపోజ్ చేసిన టయానికి విజయవాడ ఈస్ట్ బైపాస్ అనేది లేదు. సో ఈ విజయవాడ ఈస్ట్ బైపాస్ని మధ్యలో ప్రపోజ్ చేశారు. సో దాంతో ఈ విజయవాడ ఈస్ట్ బైపాస్ అలైన్మెంటు, ఈ ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంటు చాలా దగ్గరగా ఉన్నాయి. అంటే ఇక్కడ ఈ ప్రాంతంలో చాలా దగ్గరగా ఉన్నాయి. సో అందుకనే ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అందరూ డిస్కస్ చేసుకుంటున్నారు. సో ఇవి రెండింటిని కొనసాగిస్తారా లేదా అని. ఎందుకంటే రెండు పక్క పక్కనే పక్క పక్కన అంటే కొంచెం చాలా దగ్గరగా ఉండటం వల్ల సో వీటిని కొనసాగిస్తారా లేదా, రెండిట్లో ఏది ఫైనలైజ్ అవుతుంది, ఏ అలైన్మెంట్ ఫైనలైజ్ అవుతుంది, లేదా రెండింటిని కన్స్ట్రక్ట్ చేస్తారా అని డిస్కషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. సో అది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. కానీ ఈలోపు మినిస్ట్రీ ఆఫ్ రోడ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు వాళ్ళకి అదే ఈ అలైన్మెంట్స్ ఉంటాయి కదా, ఇన్నర్ రింగ్ రోడ్డు, ఈ హైవేస్ అలైన్మెంట్స్, వాటిని అప్రూవ్ చేసే కమిటీ ఉంటుందంట. తాజాగా ఆ కమిటీ ఈ outer ring road, so Amaravati కేంద్రంగా 189 కిలోమీటర్స్ ఔటర్ రింగ్ రోడ్ని ప్రపోజ్ చేశారు. ఈ ఔటర్ రింగ్ రోడ్డు అలైన్మెంట్కి సంబంధించి ప్రాథమికంగా ఆమోద ముద్ర వేసింది. అంటే 16,000 కోట్ల అంచనా వ్యయంతో ఈ ఔటర్ రింగ్ రోడ్ని నిర్మించడానికి అలైన్మెంట్కి ప్రాథమికంగా ఆమోద ముద్ర వేశారు. సో అదే సందర్భంలో ఈ విజయవాడ ఈస్ట్ బైపాస్ని కూడా సెంట్రల్ గవర్నమెంట్నే కన్స్ట్రక్ట్ చేయమని అడిగారు కదా. సో వాళ్ళేమో ఈ ఔటర్ రింగ్ రోడ్డు, ఈ విజయవాడ ఈస్ట్ బైపాస్ అంటే ఇక్కడ, సో ఈ రెండింటి మధ్య దూరం అనేది చాలా తక్కువగా ఉంది, అందువల్ల ఈ విజయవాడ ఈస్ట్ బైపాస్ వద్దు అని అన్నారంట. జనరల్గా ప్రజలందరూ వచ్చేసి inner ring road, Vijayawada east bypass దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ రెండిట్లో ఏది ఉంటుందా ఏది ఉండదా అని అనుకుంటూ ఉన్నారు. కానీ మినిస్ట్రీ ఆఫ్ రోడ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళేమో ఈ ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగానే విజయవాడ ఈస్ట్ బైపాస్ ఉంది కదా, సో అందుకని దీన్ని వద్దు అని అన్నారంట. అంటే ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు. సో వాళ్ళు ప్రాథమికంగా వద్దు, ఇంకా ఇక్కడ కాజా దగ్గర నుంచి ఈ ఔటర్ రింగ్ రోడ్ని కనెక్ట్ చేస్తూ ఒక 18 కిలోమీటర్స్ రోడ్డుని నిర్మిస్తే సరిపోతుంది. అంటే విజయవాడ వెస్ట్ బైపాస్ నిర్మాణం అయితే పూర్తయిపోవడానికి వచ్చింది, కొన్ని నెలల్లో పూర్తిగా అందుబాటులోకి వస్తుంది. సో ఈ విజయవాడ వెస్ట్ బైపాస్ ఇక్కడ కాజా దగ్గర నుంచి ఔటర్ రింగ్ రోడ్ని కనెక్ట్ చేస్తూ ఒక 18 కిలోమీటర్స్ రోడ్డు నిర్మిస్తే సరిపోతుంది, ఇంకా విజయవాడ ఈస్ట్ బైపాస్ అనేది అవసరం లేదు అని అన్నారంట. సో ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ నుంచి అంటే ఈ విజయవాడ వెస్ట్ బైపాస్ ఇక్కడ నేషనల్ హైవే 16లో కలుస్తుంది కదా, సో ఇక్కడ నుంచి ఈ నేషనల్ హైవే 16 మీదుగా వస్తే ఈ రోడ్డు కూడా ఔటర్ రింగ్ రోడ్ని కనెక్ట్ చేస్తుంది. సో అలా కాకుండా మళ్ళీ వాళ్ళు ఇంకో రోడ్డు నిర్మించాలని ప్రపోజ్ చేశారేమో, అంటే ఒక కాజా నుండి మేబీ ఇలా స్ట్రైట్ లైన్లో ఇటు సైడ్ 18 కిలోమీటర్స్ రోడ్ని నిర్మిస్తామని ప్రపోజ్ చేశారు అనుకుంటా. అంటే ఏదైతే విజయవాడ ఈస్ట్ బైపాస్ అయితే వద్దు, ఈ వెస్ట్ బైపాస్ని కనెక్ట్ చేస్తూ ఔటర్ రింగ్ రోడ్కి ఒక 18 కిలోమీటర్స్ రోడ్ని కన్స్ట్రక్ట్ చేస్తే సరిపోతుంది అన్నారంట. సో దాంతో మళ్ళీ ఇప్పుడు జనాల్లో కన్ఫ్యూజన్ వచ్చింది, విజయవాడ ఈస్ట్ బైపాస్ అనేది ఉంటుందా ఉండదా అని. అంటే ఇంకా అంటే స్టేట్ గవర్నమెంట్ ఇది ప్రాథమికంగానే ఆమోదం తెలిపిన, ప్రాథమికంగా డిస్కస్ చేసిన విషయాలు. సో మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ చర్చలు జరుపుతుంది మినిస్ట్రీ ఆఫ్ రోడ్ ట్రాన్స్పోర్ట్తో, అండ్ ఆ తర్వాత మళ్ళీ ఫైనల్ డెసిషన్ అనేది తీసుకుంటారు. ఒకవేళ స్టేట్ గవర్నమెంట్ దీన్ని ఉంచాలి అనుకుంటే వాళ్ళని కోరిద్ది దీన్ని కంటిన్యూ చేయమని, విజయవాడ ఈస్ట్ బైపాస్ని నిర్మించమని. సో చూడాలి, రాబోయే రోజుల్లో మనకు తెలుస్తుంది ఈ విజయవాడ ఈస్ట్ బైపాస్ ఉంటుందా ఉండదా అని. కానీ ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఔటర్ రింగ్ రోడ్డుకి ఈస్ట్ బైపాస్కి పెద్ద దూరం లేదు కాబట్టి వద్దు అని మినిస్ట్రీ ఆఫ్ రోడ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు అన్నారు. ఇవి విజయవాడ ఈస్ట్ బైపాస్కి సంబంధించిన విషయాలు. మీరేమనుకుంటున్నారు ఈ విజయవాడ ఈస్ట్ బైపాస్ గురించి? ఇది ఉండాలంటారా? మనకి ఆల్రెడీ ఇన్నర్ రింగ్ రోడ్ వస్తుంది, ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. సో ఈ రెండు రోడ్లు ఉన్నప్పుడు కూడా మనకి విజయవాడ ఈస్ట్ బైపాస్ అవసరం అంటారా?